Hello viewers, welcome back to our channel. So మనము ప్రజాపాలన దరఖాస్తులు అయితే మనము అంటే 6 పథకాల కోసం ప్రజాపాలన దరఖాస్తులు అయితే మనం చేసుకున్నాం కదా. సో మనకు ఇంటర్నెట్లో గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఒక వెబ్సైట్ అయితే మనకు రూపొందించడం అయితే జరిగింది. సో అది ఏ విధంగా మనము ఆ యొక్క స్టాటస్ని చెక్ చేసుకోవచ్చో నేను ఇప్పుడైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో దానికోసం మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో వచ్చేసి మీరు ఈ విధంగా prajapalana telangana.gov.in అని చెప్పేసి అయితే మీరు టైప్ చేసి ఈ విధంగా అయితే మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు దీన్ని పైకి ఈ విధంగా వెబ్సైట్ని స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, నో your application status అని ఉంది, ఇక్కడ ప్రజాపాలన అని ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిపార్ట్మెంట్ లాగిన్ అని ఉంది. సో డిపార్ట్మెంట్ లాగిన్ అనేది సో డిపార్ట్మెంట్ వాళ్ళు లాగిన్ అవ్వడానికి ఈ యొక్క వెబ్సైట్. సో మన యొక్క స్టాటస్ని మనము తెలుసుకోవడానికి ఇక్కడ నో your application status పైన క్లిక్ చేద్దాం. సో ఇక్కడ చేయండి. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం, home, know your application status and department login అని చెప్పేసి మనకు ఈ విధంగా అయితే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉంది కదా, ఈ అప్లికేషన్ నెంబర్ పైన మీకు ఒక రిసిప్ట్ ఇచ్చి ఉంటారు. అంటే మీరు ప్రజాపాలన దరఖాస్తుని మీరు చేసుకున్నప్పుడు ఒక రిసిప్ట్ మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ రిసిప్ట్ పైన ఒక నెంబర్ వేసి ఉంటారు. సో ఆ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఏదో ఒక నెంబర్ అయితే ఇస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మీ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వ్యూ స్టాటస్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఇంకా డాటా ఎంట్రీ అయితే చేయలేదు. సో డాటా ఎంట్రీ షురూ అవుతుంది. సో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి సో డాటా ఎంట్రీ స్టార్ట్ అయిన తర్వాత ఎవరెవరి స్టాటస్ ఏ విధంగా ఉంది అనేది మనకి ఇక్కడ పర్టికులర్గా ఇక్కడ వ్యూ స్టాటస్లో అయితే మనకి ఇక్కడ చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఈ 6 పథకాలలో వేటికి మనం అర్హులము అనేది అయితే మనకి ఇక్కడ అప్లికేషన్ అయితే స్టాటస్ అయితే చూపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకి కాస్త 2-3 డేస్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే సో ప్రతి ఒక్క విలేజ్ నుంచి ఆ యొక్క డాటాని ఎంట్రీ చేయాలి కదా మనకి ఆన్లైన్లో. సో దానికి వచ్చేసి మనకి కొంత కాస్త టైం అయితే పడుతూ ఉంటుంది. కానీ ఒక 2-3 డేస్ ఆగి మీరు ఎవ్రీడే అయితే ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. సో మీ డాటా ఎప్పుడైతే డాటా అని ఇక్కడ ఈ ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారో అప్పుడైతే మీకు ఈ యొక్క స్టాటస్ అయితే మీకు కనబడుతూ ఉంటుంది. సో దీనికోసం అని చెప్పేసి మీరు అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కొన్ని ఫేక్ కాల్స్ మీకు వస్తున్నాయని అయితే మనకు సోషల్ మీడియాలో అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో అంటే ఓటీపీ చెప్పమని కానీ, మీకు ఈ స్కీము పలానా స్కీము మీకు యాక్సెప్ట్ అయ్యింది, మీరు ఓటీపీ చెప్పండి అది సక్సెస్ అవుతా అని ఈ విధంగా ఫోన్లో ఎవరైనా చేస్తే మీరు ఓటీపీ అయితే అసలు కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఓటీపీ అయితే ఎవరు కూడా అడగరు. సో డైరెక్ట్ మీకు ఈ అప్లికేషన్ మీకు ఇచ్చినటువంటి మీ అప్లికేషన్ ఫామ్ వెనకాల ఉన్నటువంటి ఒక చిన్న స్లిప్ చింపి ఇచ్చారు కదా, సో ఆ యొక్క స్లిప్ మీద ఉన్నటువంటి ఆ యొక్క అప్లికేషన్ నెంబర్ని మాత్రమే ఇక్కడ ఎంటర్ చేసి మీరు వ్యూ స్టాటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క స్టాటస్ని, అంటే మీరు ఏ ఏ పథకానికి అర్హులు అనేది అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ఏం చేయాలనేది గవర్నమెంట్ నుంచి అయితే ఇంకా ఆర్డర్స్ రాలేదు. సో ఆర్డర్స్ వచ్చినప్పుడు మీకు నేను తెలియజేస్తాను. సో ఇదే అండి ఈరోజు వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలియని వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా తెలిసే విధంగా ఈ యొక్క అప్లికేషన్ గురించి తెలిసే విధంగా ఈ యొక్క వీడియో అంతా షేర్ చేసి అందరూ కూడా తెలియజేయండి. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.